Hello good morning friends, welcome to Deviji channel. ఈరోజు మన కర్రీ వచ్చేసి ఆలూ మసాలా కర్రీ. ఈ ఆలూ మసాలా కర్రీ చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. రైస్లోకి మరియు పూరి ఇంకా వెజిటేబుల్ బిర్యానీల్లో కూడా చాలా బాగుంటుంది, చపాతీల్లోకి. ఇది ఎంతో టేస్టీగా తయారు చేసే విధానం చూసేద్దాం. ముందుగా రెండు ఆలుగడ్డలు, మూడు టమాటాలు, మూడు ఉల్లిపాయలు, కొద్దిగా కరివేపాకు, నాలుగు పచ్చిమిర్చి, ఆవాలు, జీలకర్ర, మినపప్పు పోపులకి. ఇప్పుడు ఈ అల్లం పేస్ట్ని ఇంకా పసుపు, కారం, ఉప్పు, కొద్దిగా గరం మసాలా, ఉల్లిపాయ, టమాటా ఇలా పేస్ట్ చేసి పెట్టుకున్నా. ఇప్పుడు ముందుగా ఒక గిన్నె తీసుకుని స్టవ్ పై పెట్టి స్టవ్ అనేది వెలిగించుకుని సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ వేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు ఇంకా పోపు దినుసులు వేసి వేపించుకోవాలి. అవి వేగిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ మసాలా పేస్ట్ని కూడా వేసి ఇలా వేపించుకోవాలి. ఇలా వేపిస్తున్నప్పుడు ఇది దోరగా వేగిన తర్వాత ఆయిల్ అనేది సెపరేట్ అవుతుంది. దీనికి వేగిందనే సూచనగా ఆయిల్ అనేది పైకి తేలుతుంది. ఇప్పుడు మనం ఉడికించి పక్కన పెట్టుకున్న ఆలు ముక్కల్ని ఇలా వేసుకోవాలి. ఈ కర్రీకి ఆలు ముక్కలు పెద్దగా కట్ చేసుకుని ఉడికించుకుంటే ఈ కర్రీ అనేది చాలా బాగుంటుంది. ఇలా దీంట్లో ఆలు ముక్కల్ని అల్లం ఇప్పుడు పేస్ట్లో వేసుకున్నాము కదా, మసాలా పేస్ట్లో వేసుకున్నాము కదా, దీన్ని ఇలా వేపించుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా దగ్గరకంటూ దీన్ని మసాలాతో పాటు బాగా వేపించుకోవాలి. ఇది ముందుగానే ఉడికింది కాబట్టి తొందరగానే అయిపోతుంది. ఒక ఫైవ్ మినిట్స్లో ఈ కర్రీ అనేది రెడీ అయిపోతుంది. మనం అన్నీ రెడీ చేసి పెట్టుకుంటే ఏ కర్రీ కన్నా సరే తొందరగా రెడీ అయిపోతుంది. ఐదు పది నిమిషాల్లో ఏ కర్రీ అయినా రెడీ చేసి పెట్టుకోవచ్చు. చూడండి, ఇప్పుడు మనం ఇలా ఆలుని ఫ్రై చేసేసుకున్నాము కదా మసాలాతో పాటు. ఇప్పుడు ఒక చిన్న గ్లాసుడు వాటర్ పోసుకోవాలి. ఎందుకంటే ఇది ముందే ఉడకబెట్టుకున్నాం కాబట్టి ఇలా తొందరగానే ఉడికిపోతుంది. సరిపడా వాటర్ వేసుకుని ఇలా మూత పెట్టుకుని ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన ఆలూ కర్రీ రెడీ అయిపోయింది. చూడండి, ఇలా గుజ్జుగా ఉన్నప్పుడు దింపుకుంటే రైస్లోకి చాలా బాగుంటుంది. వేడి వేడి ఎంతో టేస్టీ అయిన ఆలూ కర్రీ రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియోలను సపోర్ట్ చేస్తూ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్.